కొరతని మాకు బాగా రైతులకి మనం అన్నం పెట్టే రైతన్నను కాపాడుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి
రైతును మహారాజుగా చూడాల్సినటువంటి ప్రభుత్వం ఈరోజు రైతులు పడుతున్నటువంటి ఇబ్బందులు చూస్తూ ఉంటే చాలా బాధ వేస్తుంది. ఈరోజు రైతులందరూ కూడా ఈరోజు యూరియా దొరక ఇబ్బంది పడటం అంటే ఇది ప్రభుత్వ వైఫల్యం కాదా అని అడుగుతూ ఉన్నాం. మంచి ప్రభుత్వం అని మనం చెప్పుకుంటే సరిపోదు, రైతుకు అండగా నిలబడాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఎప్పుడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యూరియా కొరత ఉందని చెప్పి వాయిస్ ఆఫ్ వాయిస్లెస్గా రైతాంగం కోసం అండగా నిలబడిందో ఆ రోజు ఈ ప్రభుత్వం ఇప్పటికే కదిలిందన్నట్టు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే నిన్న కూడా ఏలూరు జిల్లాలో ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్ మంత్రి స్వయానా వచ్చి నిన్న రివ్యూ చేసి కేవలం యూరియానే ఒక సబ్జెక్ట్గా పెట్టి యూరియా కొరతను తీర్చాలని చిత్రానికి వీళ్ళందరూ కూడా వీళ్ళు మీటింగ్ పెట్టుకున్నారంటే వీళ్ళు యాక్సెప్ట్ చేశారు. కాబట్టి మీకు ఒకటే తెలియజేస్తూ ఉన్నాం, వాయిస్ ఆఫ్ వాయిస్లెస్గా ఎప్పుడూ ఈ ప్రభుత్వం మేము ఉంటూనే ఉంటాం. మీరు ఎప్పుడైతే ఈరోజు యూరియా గురించి గలమెత్తే మీ ప్రభుత్వం ఎలా మేలుకుందో అలాగే మీరు అన్ని వీటిలో కూడా మేము చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాం, ఈరోజు ప్రతిపక్ష హోదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇవ్వండి. ఇస్తే ఇంకా బలంగా ఇక్కడ జరుగుతున్నటువంటి ఇబ్బందుల్ని, ప్రజలు పడుతున్నటువంటి కష్టాల్ని, రాష్ట్ర ప్రజానీకాన్ని పడుతున్నటువంటి ఇబ్బందులు మేము కూడా మొత్తం తెలియజేస్తాం కదా. ప్రభుత్వానికి వాయిస్గా వినిపిస్తుంది కదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా మా నాయకులైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వచ్చి వినిపిస్తారు. కాబట్టి తప్పకుండా ప్రతిపక్షం అనేది ఉండాలి. ఎప్పుడైతే మేము ప్రశ్నిస్తామో అప్పుడే అధికార పక్షంలో ఈరోజు వాళ్ళు చేసే తప్పులు వాళ్ళకి కనపడతాయని చెప్పి మరొకసారి తెలియజేస్తూ, రైతుకి ఎప్పుడూ కూడా ఈరోజు ఏలూరు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి రైతాంగానికి ఎప్పుడూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.